అందరు వచ్చింది సార్, వచ్చిందండి.
ఒక సైడ్ ఉండండి.
అనిల్ అన్న అన్న ఏమంటారా?
ఒక నిమిషం తమ్ముడు, అక్కడే బయట ఉండు, బయట బయట ఉండు. అవసరం లేదు, అవసరం లేదు, అవసరం లేదు, బయట.
డాక్టర్ డాక్టర్ అని చెప్పు
డాక్టర్తో మీరు ఆ సంతకం పెడితే వస్తామంటారు. మాకు అంత సోమత గవర్నమెంట్ హాస్పిటల్ పోతే ట్రీట్మెంట్ ఎట్లుంటుంది ఏందని ఉంది కదా, అందుకే ప్రైవేట్ హాస్పిటల్ వచ్చినాం అంటున్నారు.
మేడం.
కాలు కాలు మెల్ల కాలు కాలు కాలు
కాలు కాలు స్టాప్.
ఎవరి దగ్గర ఉంటుంది మేడం? మున్సిపల్ వాళ్ళ దగ్గర ఉండాలి.
అదేనండి, అవి వెరిఫై చేసి వాళ్ళు లేవు
ఏం బిల్డింగ్ పర్మిషన్ లేదా?
బిల్డింగ్ పర్మిషన్ లేనప్పుడు దీనికి హాస్పిటల్ రిజిస్ట్రేషన్ ఎట్లయితుంది మేడం?
నర్సింగ్ ఎట్లా నడుస్తుంది మేడం?
నర్సింగ్ హోమ్ రిజిస్ట్రేషన్ ఎట్లయితుంది?
హౌస్ ట్యాక్స్ ఎట్లా తీసుకుంటారు?
ప్రీవియస్ ఉన్న
అవన్నీ
ఇరవై మూడు ఏళ్ళ నుంచి ఎట్లా నడుస్తుంది నర్సింగ్ హోమ్
హౌస్ ట్యాక్స్ ఎట్లా తీసుకుంటారు?
అప్పుడు
పర్మిషన్ లేకపోతే ఎట్లా తీసుకుంటారు?
ప్రీవియస్గా ఓల్డ్ కేసులో అయితే అడగలేదట మున్సిపల్ పర్మిషన్ ఇవన్నీ తీసుకోలేదట.
పర్మిషన్ లేకపోతే
మాకు రీసెంట్గా వచ్చిన గైడ్లైన్స్ ప్రకారం
ఒకసారి వచ్చి దేపడతారు, ఒకసారి వచ్చి డాక్టర్.
మేడము?
ఫైవ్ ఇయర్స్ ఇది మున్సిపల్ వాళ్ళది మ్యాండేటరీ అనేసి పెట్టారు.
మేడం ఇది టూ థౌజండ్ మేడం రెండు వేల రెండులో
చేస్తారా లేదా ఏంటి?
ఫస్ట్ ఆప్షన్ నర్సింగ్ హోమ్ నిర్వహణ అసమర్థత అధికారం నుండి నర్సింగ్ హోమ్ పునరుద్ధరణ మార్గదర్శకాలను అనుసరించలేదు, ఒకటో పాయింట్. రెండో పాయింట్, నర్సింగ్ హోమ్ ఆసుపత్రి నడపడానికి చెల్లుబాటు అయ్యే బిల్డింగు అనుమతిని కోరలేదు.
మేడం కూర్చోండి.
అంతకుముందు రిజిస్ట్రేషన్ కోరుకునే సమయంలో రిజిస్ట్రేషన్ ఫారంలను అదే చేపట్టలేదు. నలభై అడుగుల.
లేదు,
కొంచెం వెనక.
నోటీస్ నోటీస్ ఇచ్చినట్టే కదా.
ఈ ప్రాబ్లం ఉంది అని మనకి ఎలాంటి నోటీస్ ఇవ్వలేదు, మనకి ఎలాంటి సమాచారం లేదు. ఇగో మీ నా నర్సింగ్ హోమ్ సీజ్ చేస్తున్నామని ఇచ్చారు. నోటీస్ ఎందుకు ఇవ్వలేదని అడుగుతున్నాం. నోటీస్ ఎందుకు ఇవ్వాలి కదా అన్న?
అధికారులు అబ్జర్వ్ చేసిన లోటుపాట్లు నీ హాస్పిటల్లో ఈ లోటుపాట్లు ఉన్నాయి.
వాళ్ళు నోటీస్ పక్కా సీజ్ చేస్తామని.
అన్న కొంచెం వెనకకు రా.
సార్ అడివారు ఫస్ట్ టైం VEMULAWADA నేను పుట్టి నలభై ఐదు సంవత్సరాలు, ఇంతవరకు ఇటువంటి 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 పరిస్థితి చూడలేదు సార్. నలభై ఐదు ఏళ్ళ ఏం చెప్తున్నా
ఏమని చెప్పు
అయ్యో ఇక్కడ ఉందా మేడం?
ఇట్లాంటి ఏం కావాలి?
రౌండ్ వస్తే ఎక్కువ అందరూ
సరే అంటారు.
రాదన్న వెనకవే నెత్తి కనబడుతుంది. అయిపోయింది అయిపోయింది.
సార్ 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 మిగతా హాస్పిటల్
ఇప్పటి మీద కాదు, రేపటి నుంచి మీకు జరగాల్సి
ఎంత ఘోరం మేడం, నవ్వుతారు మనిషి ఏమంటే.
ఎవరు మాట్లాడతారు?
ఏ సీరియల్ మన మాట్లాడతారు.
ఇప్పుడు కాంప్లైంట్ ఇద్దాం బా, ఎక్కడ ఇద్దాం పా అన్నాడు. ఇప్పుడు తిరగాల వాళ్ళు కూడా అన్నాడు. కళ్ళ ముంగట ఇంకో హాస్పిటల్ విడిచిపెట్టి ఒక హాస్పిటల్ దొరుకుతుందా?
ఇచ్చినారా? ఇట్లా డిఫెక్ట్స్ ఉన్నాయి, మీరు ఏం చెప్తారు ఏంటని నోటీస్ ఏమి ఇవ్వలేదు?
లేదు లేదు, ఇవ్వలేదండి. డైరెక్ట్ సార్కి త్రూ కలెక్టర్ గారి ఆర్డర్సే రెండు ఆప్షన్స్ ఇస్తే సార్ డైరెక్ట్ సీజ్ చేయమని చెప్పారు.
ఓకే, మరి మన కాపీ ఏమన్నా ఆర్డర్, సీజర్ ఆర్డర్ ఏమన్నా ఇస్తున్నారా?
ఇస్తున్నాం సార్.
మంచిది. నాకు ఒకసారి పంపండి.
సార్ ఇది ఇంగ్లీష్లో ఉంది, మరి అది ఏముందో నాకు తెలియదు. చదివి వినిపించమంటే వినిపించట్లేదు
మీరు ఒక తీసుకోండి, ఏం ఏం కాదు శ్రీనివాస్.
సార్.
ఇప్పుడు మనకు.
Sir record.
Madam ఇక్కడ
మాకున్న
మీకు వచ్చిన సమాచారం
అవును సార్, అది యాక్చువల్గా మాకున్న రిజిస్ట్రేషన్ అనేది ఎక్స్పైర్ అయిపోయింది. సో అదొకటి మా సైడ్ నుండి ఉంది. నెక్స్ట్ తను రిజిస్ట్రేషన్ అయితే ఏ డాక్టర్ చేశారో తనకి అఫీషియల్గా మన తెలంగాణ రిజిస్ట్రేషన్ ఒకటి లేదు, మనకి పర్మిషన్ లేదు అనేది మాకు కంప్లైంట్ వచ్చింది. సో దాన్ని బేస్ చేసి చేసుకుని అల్టిమేట్గా డిస్ట్రిక్ట్ అథారిటీ కమిటీలో collector sir chairperson, so sir orders ప్రకారం మేము సీజ్ చేయమన్నారు. అది చేయడానికి
VEMULAWADA లో హాస్పిటల్ బిల్డింగ్లకు ఎన్నిటికి పర్మిషన్స్ ఉన్నాయి, ఎన్నిటికి పర్మిషన్స్ లేవు? ఈ రోజులో ఆ, ఈ రోజు ఎన్- ఎన్ని హాస్పిటల్కు నోటీసులు అనేవి ఇష్యూ చేశారు madam?
యాక్చువల్గా సార్ three three years back వరకు ఉన్నవి మున్సిపల్ పర్మిషన్స్ అయితే ఏం అడగలేదు సార్. న్యూ గైడ్లైన్స్లో ఖచ్చితంగా ఇది మ్యాండేటరీ అని చెప్పారు. ఇది మున్సిపల్ బిల్డింగ్ పర్మిషన్ అనేది. సో అది ఖచ్చితంగా మేము ఫర్దర్‌గా అన్నీ కూడా హాస్పిటల్స్‌కి క్రాస్ చెక్ చేయమన్నారు. అది జరుగుతుంది, ప్రాసెస్‌లో ఉంది అన్ని హాస్పిటల్స్‌కి కూడా.
హాస్పిటల్ నిర్వాహకులలో ఒకరు రిపోర్టర్ నమస్తే తెలంగాణ. సో ప్రొద్దున ఈరోజు ఒక ఎమ్మెల్యే గారి మీద ఒక కథనం ప్రసారమైంది, పేపర్లో ప్రచురితమైంది. దానికి కక్ష సాధింపుగానే హాస్పిటల్ సీజ్ చేస్తున్నారని చెప్పి అటు హాస్పిటల్ నిర్వాహకులు కానీ ఇక్కడ లోకల్ లోకల్ ఉన్న ప్రతిపక్షాలు కానీ ఆరోపిస్తున్నాయి. అంటే దీనికి హాస్పిటల్ సీజ్కు ఎమ్మెల్యే గారికి ఎలాంటి సంబంధాలు ఏమైనా ఉన్నాయా?
మాకు అటువంటి పొలిటికల్ ఇష్యూస్‌తో మేమైతే మీ ఆహ్, సంబంధం లేదండి. సో మాకున్న హయ్యర్ అఫీషియల్ ఎవరైతే ఉన్నారో డిస్ట్రిక్ట్ కలెక్టర్, సో బాస్ తన ఆర్డర్స్ మేము ఒబే చేస్తున్నాము.
అసలు హాస్పిటల్ నిర్వాహకులు చెప్తా ఉన్నారు కదా, మాకు ముందస్తు సమాచారం ఇవ్వండి మేడం. ఇప్పుడు హాస్పిటల్ నిర్వాహకులు చెప్తా ఉన్నారు కదా,
ఆ ఆప్షన్ కూడా ఉంది సార్. సార్ ఆర్డర్స్ ప్రకారం తను ఈ ఆప్షన్ ఎంచుకున్నారు కాబట్టి మేము అది ఇంప్లిమెంట్ చేయడానికి వచ్చాం.
ఇలా పర్మిషన్ లేని హాస్పిటల్ ఉన్నటువంటి
చేస్తాం సార్. ఫర్దర్‌గా రెగ్యులర్‌గా ప్రతి హాస్పిటల్ కూడా ఈ రూల్స్ అన్నీ కూడా ఖచ్చితంగా
ఇప్పుడు ఈ హాస్పిటల్ ఏ ఏ హాస్పిటల్కి నోటీసులు ఇస్తారు?
మేము ఇంప్లిమెంట్ చేయడానికి రెడీగా ఉన్నాం సార్. అదే ఆ ప్రోటోకాల్ అంటే ఇప్పుడు ఏదైతే ఫైల్స్ స్క్రూటినీ స్టార్ట్ చేసామో డెఫినెట్‌గా ఫర్దర్‌గా ఏ హాస్పిటల్స్‌ని అన్నీ కూడా మీకు.
ఈ మధ్య కాలంలో ఎన్ని హాస్పిటల్ సీజ్ చేశారు?